అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు పరమ పవిత్ర పరిశుద్ధమైన ఈ భగవద్గీతని చదువుకోవటానికి కూడా చాలా అదృష్టం ఉండాలి, వినటానికి కూడా అదృష్టం ఉండాలి. కాబట్టి మనమందరము ఎంతో శ్రద్ధ భక్తితో ఈ భగవద్గీతని చదువుకొని అందరూ జ్ఞానము తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకొచ్చి భగవద్గీతని చదువుకోవటం జరుగుతుంది. ఈరోజు భగవద్గీతలో కర్మయోగం అనే అధ్యాయములో పంతొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాము. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తోహ్యచరణం కర్మ పరమాప్నోతి పురుషః. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: అందువలన చేయుచుండు కార్యము యొక్క ఫలితము మీద ఆసక్తి లేనివాడవై కర్మ ప్రకారము కార్యములు చేయుము. అట్లు చేయుట వలన పరమును పొందవచ్చును. ఇంకా కొంత వివరంగా తెలుసుకుంటే కర్మయోగము అంత సులభంగా అర్థం కాదు అని స్వామివారు ముందుగానే తెలియజేశారు. ఎంతో శ్రద్ధతో విని చదువుకుంటేనే మనకి అర్థం కాగలదు. కాబట్టి ఇక్కడ వివరం ఏంటంటే, నీవు బయట ప్రపంచ సంబంధము ఎక్కువ కలిగి ఉన్నావు. నీవు అంటే అందరము. కావున ఈ కార్యము నేను చేయుచున్నానని, నేను చేయుట వలన ఈ కార్యము జరుగుతున్నదని, ఈ కార్యము జరుగుట వలన ఈ ఫలితము వచ్చునని, లేక ఈ కార్యము యొక్క పర్యవసానము ఫలానా అని దాని మీద ధ్యాస ఉంచక కార్యము చేయుము. ఉదాహరణకు ఒక పొలం పొలములో పత్తి పైరుకు మందు కొట్టుతున్నావనుకొనుము. అప్పుడు మందు కొట్టుట నా పని అని చేయుటలో తప్పు లేదు. మందు కొట్టుటే నా పని అని అనుకోవటంలో తప్పు లేదు. కానీ మందు కొట్టి ఎన్నో వేల పురుగులను చంపుచున్నాను అని అనుకోకూడదు. అయ్యో, నేను మందు కొట్టడం వల్ల ఇన్ని పురుగులను నేను చంపుతున్నాను అనే భావన రాకూడదు. నీవు మందు కొట్టుట వలన పురుగులు చనిపోవుట నిజమే అయినప్పటికీ దానిని నీవు యోచించకూడదు. మందు కొట్టుట కార్యము, పురుగులు చనిపోవుట కార్యము యొక్క ఫలితము. మందు కొట్టుట కార్యము, పురుగులు చనిపోవట కార్యము యొక్క ఫలితము. కార్యము మీద లగ్నమైన పర్వాలేదు, కానీ కార్య ఫలితము మీద లగ్నము కాకూడదు. ఒక వేళ ఒకవేళ కార్య ఫలితమునకు నీవే కారణమని తలపోసిన ఎడల ఆ పురుగులను చంపిన పాపము తప్పక నీకు అంటుకొనును. దానిని తర్వాత జన్మ ఎత్తి అనుభవించవలసి ఉంటుంది. కార్యము చేయుటకు మాత్రమే నేను నియమితుడునని తలచి ఫలితము మీద నేను అను అహంభావము పెట్టుకొనక చేసిన కార్యములో కర్మ అంటదు. అలా చేస్తే కర్మ అంటదు అని, అలా చేయువాడు పరమాత్మ ప్రాప్తి పొందును అని ఇక్కడ తెలియజేశారు. కానీ ఇక్కడ ఇది నిజమా అని అనుమానం పడవలసిన పరిస్థితి మనందరికీ వస్తుంది. కార్యములు చేసినప్పటికీ కర్మ అంటకపోవడమును కర్మయోగము అంటాము ఇక్కడ. ఇది ఇప్పటి కొత్త మాట కాదు, పూర్వము కూడా ఎందరో ఈ పద్ధతి ద్వారా దైవప్రాప్తి పొందారు. ఇది ఇప్పటి మాట కాదు, పూర్వం కూడా ఎందరో ఈ పద్ధతి ద్వారా పరమ పవిత్రమైన దైవ ప్రాప్తి పొందారు. ముఖ్యముగా సంసారంలో ఉండి బయట సంబంధం ఉండి పనులు చేయువారు తప్పక ఆచరించవలసిన పద్ధతి ఇది. దీనిని గురించి భగవంతుడు ఇంకో శ్లోకంలో ఏం చెప్పాడో ఇంకా కొంత వివరంగా తెలుసుకుందాము. కర్మయోగం అంటే ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకున్నాం కదా. కార్యం మీద మనం శ్రద్ధ ఉంచి ఫలితం మీద ఆసక్తి లేకుండా చేసిన చేస్తే అది కర్మయోగము అని తెలియజేశారు. అందరికీ నమస్కారం.